గురించి ఏదైతే అపోహలు సృష్టించి జనాల్ని భయభ్రాంతులకు గురి చేసి తద్వారా వాళ్ళ ఓట్లను కొల్లగొట్టాలనుకుంటున్న తెలుగుదేశం పార్టీ ఎత్తుగడని దాన్ని సమర్థిస్తూ ఎల్లో మీడియాకు సంబంధించిన విషపత్రికలు కానీ వాళ్ళకి సంబంధించిన ఛానల్స్ కానీ చేస్తున్న యాగి ఎంత మాత్రం నిజం కాదని, మరీ ముఖ్యంగా ఏదైతే తాను భూముల్ని ఇచ్చేవాడిని కానీ దోచుకునేవాడిని కాదని చంద్రబాబు నాయుడు గారిలాగా చెప్పడం జరిగిందో మీ అందరికీ తెలుసు. రాజధాని భూభాగోతం అమరావతి అనే పేరుతో అప్పట్లో ఉన్న మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్న నారాయణ కానీ చంద్రబాబు నాయుడు కానీ మరి అనేక మంది పత్తిపాటి పుల్లారావు లాంటి వాళ్ళతో కలిసి భూదందా ఏ విధంగా చేశారు, ముఖ్యంగా బినామీల పేర్లతో వేలాది ఎకరాలు ఎలా కబ్జా చేశారు, ల్యాండ్ రికార్డుని తారుమారు చేయడంతో పాటు దళితుల భూముల్ని కాలుచోకగా వేరే పేర్లతో బదలాయించుకొని వాటిని ల్యాండ్ పూలింగ్లో ఇచ్చి వాటికి వచ్చే కాంపెన్సేషన్ కోట్లాది రూపాయలని ఏ విధంగా కొల్లగొట్టారు, దళితుల్ని మోసం చేశారనే విషయాన్ని మనమంతా గుర్తు చేసుకోవాలి. దాంతోపాటు భూ అక్రమాలకి తెరపడుతుందని ల్యాండ్ టైటిల్ రిజిస్ట్రేషన్ యాక్ట్ ఏదైతే ఉందో దాని గురించి అపోహలు సృష్టించే క్రమంలో రోజువారీగా అబద్ధాలు చెప్తున్న చంద్రబాబు, మరి ఎల్లో మీడియాకి మేము సవాల్ విసురుతా ఉన్నాం. అసలు ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ యాక్ట్ ఏదైతే ఉందో, టైటిల్ రిజిస్ట్రేషన్ యాక్ట్, దీన్ని చట్టంగా చేయమని విధి విధానాలు రూపొందించిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో తీసుకొచ్చిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కాదా? బీజేపీ ద్వారా ఈ చట్టాన్ని ప్రతి రాష్ట్రంలో అమలు చేయమని చెప్పి బీజేపీ లెడ్ ఎన్డీఏ అలయన్స్ ద్వారా చెప్పిన మాట వాస్తవం కాదా? మరి రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ చట్టాన్ని అమల్లోకి తెమ్మన్నప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని గెజిట్లో పెట్టారే కానీ దీన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. దీని విధి విధానాలు నిర్ణయించిన తర్వాత, ప్రజల్లో అవగాహన కల్పించిన తర్వాత, ముఖ్యంగా ప్రజల్లో ఉన్న అభ్యంతరాలను స్వీకరించిన తర్వాత, ఫైనల్ గా ముసాయిదాన్ని రూపొందించిన తర్వాత మాత్రమే అమల్లోకి తెస్తాం, అప్పుడు దాకా కాదని చెప్పిన మాట వాస్తవమా కాదా చంద్రబాబు చెప్పాలి. నిజం నీకు తెలిసిన నిజం చెప్తే నీ తల వెయ్యి ఒక్కలవుతుందని నీకున్న శాపం వల్ల గతంలో రాజశేఖర రెడ్డి గారు అంటుండేవారు, అది నిజమే కావచ్చు బహుశా. అందుకే చచ్చినా ఒక్క నిజం చెప్పవు. ముఖ్యంగా ఈ విధమైన అపోహలు క్రియేట్ చేసి ఏదైతే ఈ మధ్య పబ్లిక్ మీటింగ్లో ఏ అంశం దొరక్క ఫ్రస్ట్రేషన్ పీక్ వెళ్ళి ఏం మాట్లాడుతున్నాడో తెలియని పరిస్థితిలో నిన్న మొన్న కూడా చూసాం. పవన్ కళ్యాణ్తో కలిసి నెల్లూరు పర్యటనలో వచ్చినప్పుడు ఆయన గారట నెల్లూరుని, తిరుపతిని, చెన్నైని కలిపి ట్రై సిటీస్గా అభివృద్ధి చేస్తాడంట. కొద్దన్న బుద్ధి ఉండాలి. చెన్నై మన రాష్ట్రంలో లేదని కూడా తెలియదు. మతిస్థితం లేని చంద్రబాబు మాట్లాడే మాటలకి విలువ ఎంత, ఆయన వయసుకు తగ్గంత అని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పాలి. అంటే డెబ్బై ఐదేళ్ల పైన ఉన్న రాజకీయాలకు పనికిరారా అంటే మేము మా మాట అనం. సీనియర్ సిటిజన్స్ అంటే బుర్ర సరిగా పనిచేసినంత వరకు, ఒళ్ళు సహకరించినంత వరకు కూడా రాజకీయం చేయవచ్చు. కానీ ప్రజలను ఉద్దేశించి మాట్లాడేటప్పుడు ముఖ్యంగా వాళ్ళని అపోహలకి, భయభ్రాంతులకి గురి చేసి కుట్రపూరితంగా, నేరపూరితమైన స్వభావంతో అబద్ధాలు చెప్తూ ఓట్లు దండుకోవాలి, నెగటివ్ ప్రచారం ద్వారా ఓట్లు దండుకోవాలి అని ఏదైతే తన ప్రయత్నం విపరీతంగా చేస్తున్నాడో, మేము ఛాలెంజ్ విసురుతున్నాం చంద్రబాబు నీకు. నువ్వేదైతే నిన్నటి పెనమలూరు సభలో కూడా చూసాం, ముఖ్యంగా ఏదో నాలుగు కాగితాలు పట్టుకొచ్చాడు, అదైతే యాక్ట్ అని చెప్పి వాటిని ఇలా ఇలా చింపుతున్నాడు. రేపు ఏడు ఎనిమిది తేదీల్లో మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి విజిట్ చేస్తావు. రెండు విషయాల్లో మేము ఛాలెంజ్ విసురుతున్నాం. ఒకటో అంశం, ఈ టైటిల్ రిజిస్ట్రేషన్ యాక్ట్కి సంబంధించిన పేపర్లను చూపించి పబ్లిక్ గా మోడీ గారి ముందు వాటిని చింపాల్సిందిగా సవాల్ విసురుతున్నాం. అంతేకాకుండా ముస్లిమ్స్ కి సంబంధించి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్స్ విషయంలో విస్పష్టంగా నిన్న నెల్లూరు వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు మేము వాటిని బలపరుస్తామని ఏదైతే చెప్పారో దానికి సంబంధించి మీ వ్యతిరేకతను చాటాలంటే దాని గురించి కూడా సభాముఖంగా వ్యతిరేకించమని ఛాలెంజ్ విసురుతా ఉన్నాం, లేదు సమర్థించమని ఛాలెంజ్ విసురుతా ఉన్నాం. మీదెప్పుడు రెండు కళ్ళ సిద్ధాంతం, రెండు నాలుకల ధోరణి, అందుకే ఫలితం అనుభవించబోతున్నారు. మేమంటున్నాం ఈ రోజున దీని మీద ఎలక్షన్ కమిషన్ కి ఇప్పటికే వైఎస్ఆర్సీపీ తరఫున ఫిర్యాదు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ టైటిల్ రిజిస్ట్రేషన్ యాక్ట్ విషయంలో ప్రజల భూముల్ని మాయమైపోతాయని, మీ రికార్డ్స్ అన్ని తారుమారవుతాయని ఏదైతే చెప్తున్నాడో ఈ అబద్ధ ప్రచారం గురించి కంప్లైంట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఐవి ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ప్రతి ఒక్కరికి రోజుకు పదిసార్లు ఫోన్ చేసి మీ భూముల జాగ్రత్త అని ఏదైతే ఊదర కొడుతున్నారో దాని మీద కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ వెంటనే దీని మీద విచారణ జరపాల్సిందిగా సిఐడిని ఆదేశించింది. సిఐడి ఏమాత్రం లేట్ చేయకుండా కేసు బుక్ చేసి విచారణ నిమిత్తం ప్రాథమికంగా విచారణ జరిపిన తర్వాత ఏ వన్గా చంద్రబాబు నాయుడిని, ఏ టూగా నారా లోకేష్ని పేర్కొంటూ ఏదైతే ఎఫ్ఐఆర్ నమోదైందో, రాబోయే రెండు మూడు రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది, లేదా ఎలక్షన్స్ బరిలో నుంచి డిస్క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. ప్రజల్ని తప్పుదారి పట్టించే ఇటువంటి తప్పుడు నాయకులు ఎవరైతే ఉన్నారో ఇలాంటి వాళ్ళని సమాజంలో ఎలక్షనీరింగ్ లో గెలవనిస్తే ప్రజలకు హాని చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకునే అవకాశం రాబోయే రెండు మూడు రోజుల్లో మనం చూస్తాం. ఆయన ఏదో సూపర్ సిక్స్ అంటాడు, సూపర్ సెవెన్ అంటాడు, కానీ ఆయన నమ్ముకుంది ముష్టి మూడు అనే సిద్ధాంతాల్ని. ముష్టి మూడు అనే సిద్ధాంతాల్ని. ఒకటి, నెగటివ్ ప్రచారం తన అనుయాయులైన పత్రికాధిపతులు ఆయా ఛానల్స్ ద్వారా చేయటం. రెండు, నకిలీ ఆర్టిస్టును తీసుకొచ్చి, ఫర్ ఎగ్జాంపుల్ ప్రశాంత్ కిషోర్ని తీసుకొచ్చి పార్క్ హయత్లో పెట్టుకుని మౌత్ పబ్లిసిటీ ద్వారా సత్తా బజార్కి పనికొచ్చే విధంగా మౌత్ పబ్లిసిటీని ఆర్గనైజ్డ్ క్రైమ్ లాగా చేయాలి. కూటమి గెలిచేస్తుంది, కూటమి గెలిచేస్తుంది. ఎప్పుడో పంచర్ అయిపోయి పనికి రాకపోయినా నీ సైకిల్కి ఎంత గాలి కొడితే మాత్రం పనికొస్తుంది. మరొక ఆయన వచ్చాడు నిన్న మొన్న, ఐదు సంవత్సరాలు జర్నలిజం ఎటుపోయిందో తెలీదు, ఎక్కడో ఉండిపోయాడు. ఫిట్నెస్ మాత్రం బాగా మెయింటైన్ చేశాడు. పేరు రవి ప్రకాష్. గతంలో టీవీ నైన్లో పనిచేశాడు. తర్వాత ఆ రోజుల్లో కానీ ఇప్పటి వరకు కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయనకి కక్ష, చంద్రబాబు నాయుడు అంటే ప్రేమ. అందుకే ఒక నకిలీ సర్వేతో ఐదు సంవత్సరాల తర్వాత, అక్షరాల ఐదు సంవత్సరాల తర్వాత రెండు వేల పంతొమ్మిది మేలో ఎలక్షన్ రిజల్ట్ వచ్చి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక పత్తా లేకుండా పోయిన ఇతను రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటో తేదీన ప్రత్యక్షమయ్యాడు. తాను ఒక డిజిటల్ ఛానల్ నడుపుతున్నాడు. వెనక నుండి నడిపాడు, అడ్వర్టైజ్మెంట్ల రూపంలో కనపడ్డాడు. కానీ సడన్ గా ప్రత్యక్షం అయ్యే ముందు బాగా హైప్ ఇచ్చాడు. Big brother is coming, boss is back అని ఏదైతే పెట్టుకొని హైప్ క్రియేట్ చేసుకుని తనకు నచ్చిన దాన్ని సర్వే అనే పేరుతో కాదు సుమా, స్టడీ అంట, ఆర్టీవీ స్టడీ పేరుతో ఏదైతే వదిలేడో మార్కెట్లోకి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడని ఏదైతే చెప్పడం జరిగిందో, ఎన్ని శాంపిల్స్ తీశాడు, ఏ జిల్లాలో సర్వే టీములు పనిచేశాయి, యువతని ఎంతమందిని కలిశాడు, రైతుల్ని ఏమన్నా అడిగాడా, మహిళల ఉద్దేశం తెలుసుకున్నాడా, మీరు తీసిన పల్స్ శాంపిల్స్ ఎన్ని, మీకు టీంలు ఎన్ని ఉన్నాయి, ఏ ఏ అంశాలు ప్రాతిపదికగా తీసుకున్నారు, గతంలో చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోని అమలు చేయకుండా మోసం చేశాడు కదా, జీరో క్రెడిబిలిటీతో ఉన్న మోసం చేసిన చంద్రబాబు కావాలన్నా, తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టో అమలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు కావాలన్నా, మీరు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నారా, చంద్రబాబు గారు చంద్రబాబు గారిని కోరుకుంటున్నారా అని కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు మీకు అందే అనేది పరిశీలనకు తీసుకోకుండా కంప్లీట్ బయాస్డ్గా ఒక అమ్ముడు పోయిన జర్నలిస్ట్ లాగా చాలా నీచత్వంతో సత్తా బజార్కు ఉపయోగపడే విధంగా బ్యాక్ డోర్ లో నుంచి ప్రశాంత్ కిషోర్, ఫ్రంట్ పిక్చర్ లో రవి ప్రకాష్, వీళ్ళందరూ ఎవరు? వీళ్ళు సమాజం పట్ల బాధ్యత ఉంది వీళ్ళకి. సమకాలీన రాజకీయంలో రోజువారీ జరుగుతున్న వ్యవహారంలో మరో వారం రోజుల్లో ఎలక్షన్ అన్న సమయంలో సమయం చూసి దెబ్బ కొడదామని దాచిపెట్టి హైప్ క్రియేట్ చేసి సర్వే పేరుతో, స్టడీ అనే పేరుతో వదిలిన రవి ప్రకాష్, నువ్వు ఈ రోజు మళ్ళా తిరిగి రీఎంటర్ అయితే అయ్యి ఉండొచ్చు, కానీ నీకు మించిన వాళ్ళు రేపటి రోజున తయారైన జర్నలిజం అనే పేరుని అపహాస్యం పాలు చేసామని మాత్రం చెప్పదగ్గ చెప్పగలం. ముఖ్యంగా ప్రతి జిల్లాలో కేవలం ఇతను ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే ఎవరెవరు గెలుస్తారో చెప్పాడు, కానీ ఎందుకు గెలుస్తారో చెప్పలే, ప్రామాణికత లేదు. అంటే హైప్ జనరేట్ చేసి కూటమి గెలుస్తుందంటే రేపు ఎలక్షన్కి ముందు రెండు రోజులకి ఇన్వెస్ట్మెంట్లు వస్తాయి, ఎవరో ఒకరు నాలుగు రూపాయలు ఇస్తారు, తద్వారా బాబు గారి ద్వారా ఏదైనా బాగు బాగుపడచ్చు అనుకున్నారో ఏమో, కానీ డబ్బు కొరత లేదేమో, బహుశా రవిప్రకాష్ బాగానే సంపాదించినట్టున్నాడు. కానీ నీకేదైనా అరాకొర క్రెడిబిలిటీ ఉందని కొంతైనా అనుకునే వాళ్ళు కొందరు ఉన్నారు, కానీ అసలు లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద మీకు కక్ష కాబట్టి ఈ నకిలీ సర్వే చేశారు. ఒక ప్రశాంత్ కిషోర్, ఒక ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్, ఒక రవి ప్రకాష్ కొత్తగా చేరాడు. మొన్నటిదాకా మేము దుష్ట చతుష్టయం అనేవాళ్ళము, ఇప్పుడు షణ్ముఖ వ్యూహం షణ్ముఖ వ్యూహం అని చెప్పే దాంట్లో ఓ అరడజన్ మంది పోగైనట్టు మాకు అనిపిస్తా ఉంది. ఖచ్చితంగా మేము ఈరోజు కేటగిరీలుగా చెప్తున్నాం, సంక్షేమ పథకాలు తీసుకున్న లబ్ధిదారులు మూడు కోట్ల ఇరవై రెండు లక్షల మంది. ఖచ్చితంగా వాళ్ళందరికీ తెలుసు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుంది, ప్రతి పథకం ప్రతి ఇంటికి చేరుతుంది, అక్కడ కులం ఉండదు, మతం ఉండదు, ప్రాంతం ఉండదు, పార్టీలు ఉండవు, వర్గాలు ఉండవు.
కానీ చంద్రబాబు నాయుడు వస్తే చంద్రముఖి మళ్ళీ లేస్తుంది. ముఖ్యంగా సైకిల్ ఎక్కి గాజు గ్లాస్ పట్టుకొని వచ్చి రక్తం పీలుస్తుంది. ఏం మొహమాటం లేదు, ఎందుకంటే రాబోయే ఎలక్షన్కి అతనికి ఎనభై ఏళ్ళు వస్తాయి, భవిష్యత్తు ఎవరు చూశారు, బాగుపడిపోదాం ఇప్పుడే అని ఏ పథకాన్ని అమలు చేయడు. ఖచ్చితంగా జనం రక్తం పీలుస్తాడనేది మనకైతే ఉన్న సమాచారం. ఎందుకంటే ఆ తర్వాత ఎలక్షన్ గురించి ఆయనకే అనుమానాలు ఉన్నాయి కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న మాట సింపుల్ గా, స్ట్రైట్ గా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి ఫ్యాన్ గుర్తు మీద ఓటేస్తే ఇప్పుడు నడుస్తున్న ప్రతి పథకం నడవడంతో పాటు, అమలవడంతో పాటు, ప్రతి ఇంటికి వివక్ష లేకుండా పారదర్శకంగా అమలవడంతో పాటు ప్రతి పథకం కొనసాగింపు. చంద్రబాబు నాయుడుకు ఓటేసినా, ఆ కూటమి పోరుతో ఏదైతే ఓట్లు అడుగుతున్న వాళ్ళకి ఓట్లు వేసినా ప్రతి పథకం కూడా ముగింపు. ఎవరు కాదు కావాలో తెలుసుకునే అంచనాలు ప్రజలు ఉన్నప్పటికీ మాకున్న అంచనా మేరకు మేము ఇప్పటివరకు కేటగిరికల్ గా చెప్తున్నాం, నూట అరవై సీట్లకు పైగా గెలవబోతున్నాం, ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు గెలవబోతున్నాం. Any questions?